Daggubati purandeswariని కేంద్ర కేబినెట్లో ఎందుకు తీసుకోలేదు? విస్తరణలో ఛాన్స్ ఇస్తారా, లేకుంటే మరో పదవి అప్పగిస్తారా అనే విషయంలో చంద్రబాబు ఆలోచన ఏమిటి? ఎందుకు ఆమె పేరు సిఫారసు చేయలేదు? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదో చర్చ నడుస్తుంది. ఆమె పేరును lok sabha speaker పరిగణలోకి తీసుకున్నారని ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే ఏపీకి సముచిత స్థానం కల్పించినట్లే. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు మంత్రి పదవులు లభించాయి. గతంలో ఏపీకి కనీస ప్రాతినిధ్యం లేదు. కానీ ఈసారి ఏకంగా మూడు మంత్రి పదవులు కేటాయించారు. భాగస్వామ్య పక్షమైన టీడీపీకి రెండు, బీజేపీ కోటాలో ఒక మంత్రి పదవి దక్కింది. అయితే తెలంగాణ నుంచి బీజేపీకి రెండు పదవులు దక్కాయి. ఏపీ విషయానికి వచ్చేసరికి మాత్రం ఒకటితో సరిపెట్టుకున్నారు. ఏపీ నుంచి బీజేపీ ఎంపీలుగా ముగ్గురు గెలిచారు. రాజమండ్రి నుంచి daggubati purandeswari, అనకాపల్లి నుంచి సీఎం రమేష్, నరసాపురం నుంచి శ్రీనివాస్ వర్మ విజయం సాధించారు. ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తే మూడింటిని మాత్రమే బీజేపీ గెలిచింది. అయితే అనూహ్యంగా శ్రీనివాస వర్మకు కేంద్ర కేబినెట్లో చోటు దక్కింది. purandeswari, సీఎం రమేష్కు రిక్తహస్తం ఎదురైంది. అయితే దీని వెనుక ఉన్న కారణాలేంటి అన్నది తెలియడం లేదు. శ్రీనివాసవర్మ బీజేపీ సీనియర్ నాయకుడు, కానీ అంతగా ప్రాచుర్యం పొందింది లేదు. అయినా సరే బీజేపీ హైకమాండ్ ఆయన సేవలను గుర్తించి మంత్రి పదవికి ఎంపిక చేసింది. అసలు ఆయన పేరు ఉంటుందని కూడా ఎవరూ అంచనా వేయలేకపోయారు. purandeswari పదేళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. సీనియర్ నాయకురాలు కూడా. పైగా బీజేపీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ పార్టీకి అతిపెద్ద విజయం ఇది. ఒక విధంగా చెప్పాలంటే ఎన్డీఏ హ్యాట్రిక్ కొట్టడానికి కూడా ఏపీఏ కారణం. ఇప్పుడు టీడీపీ అండతోనే కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగగలదు. అందుకే ఈసారి చంద్రబాబుకు ఎనలేని ప్రాధాన్యత దక్కింది. అయితే టీడీపీతో పొత్తు వెనక purandeswari కృషి ఉంది. ఈ విషయం చంద్రబాబుకు కూడా తెలుసు. అందుకే ఆమె పేరును lok sabha speaker పదవికి సిఫార్సు చేసినట్లు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం చంద్రబాబు తోడలుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు కుటుంబాల మధ్య మంచి సంబంధాలున్నాయి. తొలినాళ్లలో వారి మధ్య రాజకీయ విభేదాలు నడిచాయి. దీంతో వెంకటేశ్వరరావు కాంగ్రెస్ గూటికి చేరారు. కాంగ్రెస్ పార్టీ purandeswariకి ఎంపీ సీటిచ్చి ప్రోత్సహించింది. రెండుసార్లు యూపీఏ ప్రభుత్వంలో purandeswari మంత్రిగా కూడా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత బీజేపీలో చేరారు. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ సర్కార్పై purandeswari పోరాడారు. ఈ క్రమంలో రెండు కుటుంబాలు దగ్గరయ్యాయి. తెలుగుదేశం పార్టీలో బీజేపీకి దగ్గర చేసేందుకు purandeswari ఎంతగానో ప్రయత్నించారు. అందులోనూ సక్సెస్ అయ్యారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడానికి ఏపీ కీలకంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సైతం టీడీపీ కేంద్రంలో కీలకంగా మారింది. ఆ సమయంలో కేంద్ర మంత్రి పదవులతో పాటు lok sabha speaker పదవి టీడీపీకి లభించింది. అప్పుడే జీఎంసీ బాలయోగి స్పీకర్ అయ్యారు. అయితే ఇప్పుడు స్పీకర్ పదవి ఏపీకి ఇవ్వాలంటే సీనియర్లు లేదు. అందుకే చంద్రబాబు purandeswari పేరు సిఫార్సు చేసినట్లుగా తెలుస్తుంది. కేంద్ర పెద్దలు సీరియస్గా ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఒకటి రెండు రోజుల్లో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.